సో నమస్తే అన్న.
నమస్తే తమ్ముడు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఏంటి పోసాని కృష్ణమురళిని ఏ రీజన్తో అరెస్ట్ చేశారు?
పోసాని కృష్ణమురళి మీది తెలంగాణ, ఎక్కడనేది పక్కన పెడితే అంతో ఇంతో మనకు ఒక జ్ఞానం ఉంటుంది.
అవును,
లాంగ్ లెంత్లో చూసినా కూడా మీకు పోసాని కృష్ణమురళి గురించి అర్థం కాలేదంటే నాకు నిజంగా ఆశ్చర్యంగానే ఉంది. పోసాని కృష్ణమురళి Pawan Kalyan గారి పైన, nara lokesh గారి పైన, బాబు గారి పైన ఏ విధంగా మాట్లాడినాడో నీకు కొంచెం వినిపించే ప్రయత్నం చేస్తాను.
ఒకటే అశోక్ కుమార్ గారు, మీరు అంటున్నారు ఏంటంటే ఆయన విపరీతంగా మాట్లాడాడు కాబట్టి ఇప్పుడు అరెస్ట్ చేశారు అని అంటున్నారు.
అవును,
ఒక ఫ్యామిలీ మిస్టేక్స్, ఫ్యామిలీతో ఫ్యామిలీలోనే ఇన్వాల్వ్ చేయడం వల్ల అది బిగ్గర్ మిస్టేక్ అనేసి చెప్పుకోవచ్చు. అప్పుడు రియాక్ట్ కాంది ఇప్పుడు ఎందుకు రియాక్ట్ అయ్యారు?
బెస్ట్ క్వశ్చను బెస్ట్ క్వశ్చన్ అందరికీ కనువిప్పు కలిగించే విధంగా చెప్తా బా.
ఓకే,
thanks question question అడిగినందుకు కూడా. ఏంటంటే గతంలో రియాక్ట్ కాకుండా ఇప్పుడు ఎందుకు రియాక్ట్ అయినారు అనేది కదా నీ క్వశ్చను.
ఎస్,
గతంలో మా ఆంధ్ర రాష్ట్రంలో పరిపాలిస్తున్నది ఎవరంటే జగన్మోహన్ రెడ్డి, ఒక రాక్షసుడు.
ఓకే
ఆయన గురించి మాట్లాడితే ఇట్లాంటి వీడియోలు మనం వంద చేయాల్సి వస్తుంది, ఒకదాంతో ఆగే సబ్జెక్ట్ కాదు. కాబట్టి ఫార్ ఎగ్జాంపుల్ నిన్నటికి నిన్న vallabhaneni vamsi మోహను అరెస్ట్ అయినాడు కదా, ఆయన ముఖ్య అనుచరుడు ఒక ఆయన దగ్గరికి ఒక పంచాయతీ తీసుకెళ్ళినాడు. అయ్యా డెబ్బై లక్షల వ్యవహారం, ఒక స్థలం విషయం ఇది, దీన్ని పంచాయతీ చేయండి, నా స్థలము, దీన్ని ఏదో సెటిల్ చేసి ఇండియా అని ఈయన డాక్యుమెంట్లు ఎత్తుకొని పోయి వల్లభనేని ముఖ్య అనుచరుడు దగ్గర ఇచ్చారు. దాన్ని ఏం చేశారంటే ఆడ సెటిల్మెంట్ జరిగేటప్పుడు vallabhaneni vamsi, ముఖ్య అనుచరుడు వీళ్ళందరూ ఉన్నారు. ఆ డెబ్బై లక్షల ప్రాపర్టీని ఆల్రెడీ వీళ్ళకి తెలియకుండా అమ్మేసి ఉన్నారు వాళ్ళు. అంటే మనం ఒక న్యాయం కోసం ఒక ఎమ్మెల్యే కాడుకు, ఎమ్మెల్యే అనుచరుడు కాడికి పోతే వాళ్ళు తినేశారు. వాళ్ళపైన కేసు పెడితే ఈ రోజుకి దానికి దిక్కు దివానంలే. కేసు పెడితే నీ పెళ్ళాన్ని చంపుతాను, నీ కూతురుని చంపుతానని చెప్పి అక్కడున్న ప్రజలు బయటకు వచ్చి మాట్లాడే అవకాశమే లేకుండా పోయింది. అంతెందుకు, మా దగ్గర స్పీకర్గా పనిచేసినటువంటి కోడెల శివప్రసాద్ ఆయన ఆత్మహత్య చేసుకునే స్థితికి వచ్చారంటే ఇంకా సాధారణ ప్రజల పరిస్థితి ఏంది? నువ్వు అంటున్నావు కదా అన్న అప్పుడు పెట్టని కేసులు ఈరోజు పెడుతున్నారే అని, ఇదే ధైర్యం సరిపోలే మనుషులకి, అది మ్యాటరు.
అంటే ఫస్ట్ నుంచి nara lokesh గారు అంటున్నారు కదా, రెడ్ బుక్లో చాలామంది పేర్లు ఉన్నాయి అందరూ అంటున్నారు కదా, ఎస్పెషల్లీ కొడాలి నాని కావచ్చు, రోజా గారు కావచ్చు, కొంతమంది వాళ్ళ పేర్లే ఉంటాయి అనేసి అనుకున్నాం. చిన్న వాళ్ళని అరెస్ట్ చేయడం ఏంటి అసలు?
ఎవరు చిన్నవాడు? ఈయన చిన్నవాడు అంటామే.
మేబీ నాకు ఏం పోస్ట్ లేదా అనేసి.
ఈయన ఏం పోస్ట్ నీకు తెలుసు కదా, ఇప్పుడు A P Andhra Pradesh film development corporation, Andhra Pradesh film development corporation ఇచ్చిన తర్వాతే ఒక్కసారి ఇది వినిపిస్తాను,
ఆయన ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ అన్నట్టు మాకు ఎప్పుడు రాలేదన్న ఆ ఫీలింగ్ అయితే.
నువ్వు గూగుల్ చేసిన అర్థమవుతుంది. ఆయన మాట్లాడిన మాటలు ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషను ఏదైనా ఒక కార్పొరేషన్ చైర్మన్షిప్ వచ్చినప్పుడు మొత్తం ఆయన ఆధీనంలో ఉంటుంది, పది మందికి ఏదన్నా సేవ చేయాలా. ఇప్పుడు నువ్వు ఎక్కడి నుంచి వస్తావు? కృష్ణానగర్ నుంచి అక్కడి నుంచి వస్తావు కదా, అక్కడ పొద్దున్న ఐదున్నర ఆరు గంటలకు పోయి చూడు ఎంతమంది రోజుకు ఐదు వందల రూపాయలు కూలి కోసం వాళ్ళు ఎంతసేపు వెయిట్ చేస్తూ ఉంటారో జూనియర్ ఆర్టిస్టులు.
ఎస్, జూనియర్ ఆర్టిస్టులు.
వాళ్ళ వాళ్ళ పేర్లు తెలీదు, వాళ్ళ టాలెంట్ ఏది తెలీదు కూడా. కానీ వాళ్ళకి సంక్షేమం నిమిత్తము ఇటువంటి వాడు ఆంధ్రప్రదేశ్ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ కదా, అప్పుడున్నటువంటి సీఎంతో మాట్లాడి ఒక కోటి రూపాయలు రెండు కోట్ల రూపాయలు గవర్నమెంట్ తరఫున ఫిక్స్డ్ డిపాజిట్ కన్నా వేస్తే నెలకు ఒక లక్ష రూపాయలు వస్తూ ఉంటుంది. వాళ్ళ పొద్దున్నే టిఫిన్ ఖర్చులు కూడా ప్రతిరోజు కృష్ణానగర్ నుంచి వచ్చి ఈ జూనియర్ ఆర్టిస్టులకి టిఫిన్ ఖర్చులు అన్నీ యుగం అంతా సరిపోతుంది. ఇది ఈ యొక్క నెక్స్ట్ ముప్పై నలభై ఏళ్ళు కూడా సరిపోతుంది.
ఓకే.
కనీసం ఒక కోటి రూపాయల గురించి నేను మాట్లాడుతున్నా. అటువంటిది జగన్ అన్నది పెద్ద మనసు కదా, పది కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించింటే ఈ ఈ నేతృత్వంలో ఫిలిం ఇండస్ట్రీ మొత్తం జగన్మోహన్ రెడ్డిని కొనియాడేది ఎప్పటికి కూడా. ఈ బట్టను ఉండేది కాదు.
Okay.
ఆ మాదిరి చేయకపోగా ఒక మంచి పని చేసినాడు అనేది మనకు ఒక్కటి కూడా బయటికి రాదు. ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా చేయకపోగా ఆ పోస్ట్ ఇచ్చినందుకు ఈయన చేసిన వ్యాఖ్యలు ఒకసారి విను, నీకు చూపిస్తా.
ఓకే.
నారా చంద్రబాబు నాయుడు ఎందుకు ప్రజలకి వాగ్దానాలు ఫుల్ఫిల్ చేయలేదని చెయ్యరా కుక్క. Pawan Kalyan లాంటి దొంగ లంచ కొడుకులు ఒకలే ఒకలే.
చంద్రబాబు నాయుడిని కుక్క అంటున్నాడు, Pawan Kalyan గారిని అంటున్నాడు. నాకు ఈ నోరు కూడా తిరగదు అది. ఆ టైంలో Janasena అభిమానులకైతే గుండెల్లో నెత్తురు చిమ్మింది. కనిపించింటే మర్డర్ చేసింటారు. ఆంధ్రాకు వచ్చిన దాఖలాలు కూడా లేవు.
అన్న నాకు దీన్ని బట్టి ఒకటి అర్థమైంది ఏంటంటే ఏ గవర్నమెంట్ ఉన్నా ఎవరి డిపార్ట్మెంట్స్ వాళ్ళే ఉంటాయి. ఇప్పుడు డిపార్ట్మెంట్స్కి కూడా రాజకీయ కోణం ఉంటుందంటారా? ఎస్పెషల్లీ పోలీస్ డిపార్ట్మెంట్ ఏదైనా తప్పు చేస్తే ఎమ్మటే రియాక్ట్ అవుతారు.
అవును
అలాంటిది ఈయన తప్పు చేశాడు, అప్పుడు ఎందుకు రియాక్ట్ కాలేదు పోలీస్ డిపార్ట్మెంట్? అంటే వీళ్ళ వెనకాల ఒక పార్టీ కుట్ర ఉందంటావా?
అన్నా, ఒకటి చెప్తా చూడు. జగన్మోహన్ రెడ్డి దగ్గరికి మొన్న మొన్న నువ్వు చెప్తున్నావు కదా ఎంటర్టైన్మెంట్ గురించి, నువ్వు చేసే వీడియోలు చూస్తూ ఉంటావు తమ్ముడు. దానిపైన ఒకసారి రీతు చౌదరి తెలుసా నీకు?
అవును అవునవును, రీతు చౌదరి.
ఆవిడ ఏడు వందల కోట్ల రూపాయల స్కామ్లో ఉండింది. ఆవిడ కూడా తెలియదు, అయ్యా నాకు ఏమన్నా ఏడు వందల కోట్లు కాదు నైనా రెండు మూడు కోట్లు వచ్చాను నేను సంతోషంగానే ఉండింటాను, నా డాక్యుమెంట్లు తీసుకుని పోయి వైసీపీ వాళ్ళు ఏదో చేశారని చెప్పింది. దాంట్లో క్లియర్ ఇన్వాల్వ్మెంటు జగన్మోహన్ రెడ్డి సతీమణి భారతీరెడ్డి.
ఓ ఓకే,
అక్కడికి పోయినప్పుడు సాక్షాత్ ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి భార్య వీళ్ళందరూ అవినీతి చేస్తామంటే మొత్తం వ్యవస్థే కలుషితపూరితమైనదాడ. నువ్వు ఇంకా ఉండే పోలీస్ వ్యవస్థ ఇవన్నీ అక్కడ ఆఖరి పోలీసు వాళ్ళు కూడా నువ్వు రోడ్లపై కన్నా వస్తే అంతెందుకు డాక్టర్ సుధాకర్ అని మనకు గుర్తుందా?
అవును, చాలా ఎమోషనల్ అది.
ఆయన్ని గుండు చేపించేసి మెంటల్ హ్యాండిక్యాప్డ్గా చేసి ఆయన అందరికీ ఆయన చచ్చిపోయేట్టుగా చేశారు. ఆ రోజు పరిస్థితులు ఆంధ్ర రాష్ట్రంలో అంత కీచకుడు, ఒక రాక్షసుడు ఏలేవాడు. చెప్తా ఉంటే పరిస్థితులు ఆషామాషిగా లేదు. అటువంటి ఆయన్ని చూసి యథారాజా తథా ప్రజ. సాక్షాత్ ముఖ్యమంత్రి స్థాయిలో Pawan Kalyan గారిని జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడు గుర్తుందా? ఆరు నెలలకు ఒకసారి, రెండు మూడేళ్ళకు ఒకసారి కారు స్టెప్నీ కదా మార్చినట్టు పెళ్ళాలను మారుస్తూ ఉంటాడు Pawan Kalyan అంటే, Pawan Kalyan గారు ఇట్టాటోళ్ళు చెప్పే మాటలు తట్టుకోలేక బయటకు వచ్చి, అయ్యా నాకు కుదరలేదయ్యా, నాకు ఒక్కొక్కరి పరిస్థితులు ఒక్కొక్క విధంగా ఉంటుంది, నేను కోర్టు పరంగా నేను విడాకులు ఇచ్చి మరీ నేను కొత్తగా పెళ్లి చేసుకున్నాను అని Pawan Kalyan గారు చెప్పుకునే పరిస్థితి. సీఎం హోదాలైన ఆయన మాదిరి అన్నప్పుడు ఇట్లాంటి వాళ్ళకి ఎంత ఆస్కారం ఇచ్చినట్టు, ఇటువంటి వాళ్ళకి బోరుగడ్డ అనిల్కి చూడు ఏమన్నాడు.
లోకంలో మీ కొడుకు లోకేష్ లాగా తాగుబోతులు కాదు.
ఇటు చూసాడా nara lokesh తాగే వీడియో ఏడన్నా చూసారా? ఏడన్నా ఏమన్నా కనీసం ఏఐలో కూడా ఇప్పుడు దాకా చూడలే, ఫేక్ వాటిల్లో కూడా నేను చూడలే.
నీ కొడుకు లాగా తిరుగుబోతు కాదు.
ఎవడు తిరిగిపోతూ బెంగళూరు యలహంక ప్యాలెస్కి చిన్న నిన్న మొన్న ఇక్కడికి వచ్చాడు కదా, అసెంబ్లీకి వచ్చాడు జగన్మోహన్ రెడ్డి, నువ్వు పేపర్లో చూసింటావు.
అవునవును చూసి
తర్వాత అది అయిపోయి అయిపోగానే మళ్ళీ బెంగళూరు యలహంక ప్యాలెస్కి ఎవడు తిరుగుబోతూ ఆ మధ్య గుంటూరు మిర్చి యార్డుకు వచ్చాడు. ఆ రోజు సాయంత్రం మళ్ళీ బెంగళూరు యలహంక ప్యాలెస్కి, ఇక్కడ తాడేపల్లి ఒక ప్యాలెస్. అంతెందుకు రిషికొండలో ఆయనకి బాత్రూమ్ పోయినా కూడా, స్నానం చేస్తా ఉన్నా కూడా, ప్రశాంతంగా విశ్రాంతి తీసుకుంటా కూడా నలుమూలలో బీచ్ కనిపించే విధంగా ఆ యొక్క ఇంటి సెట్టింగు ఏది ఐదు వందల ముప్పై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి గవర్నమెంట్ స్థలంలో వైజాగ్లో ఆ బెంగళూరు యలహంక ప్యాలెస్ చూస్తే అర్థమవుతుంది మన దేశంలో అటువంటి బిల్డింగ్ కట్టినోడే లేడు. ఎంత అవినీతి అసలు, దేనికి కడుతున్నాం అనే దానికి కూడా చిట్టా కూడా చెప్పలే. మొత్తం ఇంకా ప్రభుత్వంలో నుంచి దిగిపోయినాడు. ఈరోజు అర్థమవుతుంది ఆయన చేసిన నిర్వాకం. నువ్వు అట్ట ఒక చోట టచ్ చేస్తే చాలు, ఆ లైట్ని టచ్ చేసావనుకో, ఆ లైట్ ఖర్చు పదమూడు లక్షల రూపాయలు, ఒక ఫ్యాన్ ఖర్చు ఇరవై లక్షల రూపాయలు, ఒక సీఎంగా ఉండి అదే పని చేసేదా? ఎవడు తిరుగుబోతు చేష్టాలు ఉండేవాడు తప్ప ఆ మాదిరి చేయగలడా? అంతెందుకు తిరుగు ఎవడు అసలైన తిరుగుబోతుంటే ఆయన మసాజ్ చేయించుకోవడానికి వేసుకుండే ఒక బెడ్ విలువ రెండు కోట్ల రూపాయలు.
రెండు కోట్లా?
మసాజ్ చేయించుకుండే టేబుల్ అది ఎందుకు వేల చేస్తాను, అది ఏమన్నా బంగారు నాకు అర్థం కాల.
వామ్మో.
ఇప్పుడు దాన్ని ఒక్కసారైనా చూచే బాగుండు.
ఓకే
ఈ చంద్రబాబు గారు నిజంగానే అది టూరిజం స్పాట్గా పెట్టి అందరినీ జగన్మోహన్ రెడ్డి చేసిన నిర్వాహకం చూసి ఆయన టికెట్లు పెట్టినా కూడా ఐదు వందల కోట్లు కాదు కదా, మూడు వేల కోట్లు నిండిపోతుంది, ప్రభుత్వ ఖజానాకు వచ్చేస్తుంది. ఆ రేంజ్ వస్తువులు ఎక్కడ దొరకనాటి ఆ యొక్క వైజాగ్లోని రిషికొండ ప్యాలెస్ తెచ్చిపెట్టినాడు.
ఓకే
మనం వేసే అడుగులో ఒక చదరపు అడుగుకి ఎంత మనం ఒక ఇరవై రూపాయలు ఆ రేంజ్లో కొన్ని ఖర్చు పెడతాం అనమాట. ఇది టైల్స్కి ఆయన ఏకంగా పన్నెండు వందల రూపాయలు ఖర్చు పెట్టాడు.
టైల్సా?
ఇంకా అర్థం చేసుకో, నువ్వు రెండు వందలు మూడు వందలు నాలుగు వందలు కాదు, పన్నెండు వందల రూపాయలు ఒక చదరపు అడుగుకి టైల్స్కి.
బా.
ఏ రేంజు ఎవడు తిరిగిపోతే ఎంత, ఎవడికి అంత విలాసవంతమైన ఆలోచనలు ఉంటే తప్ప ఎవడు చేస్తాడు ఈ పరిస్థితుల్లో? వీడు మళ్ళీ మళ్ళీ ఏమంటాడు, తిరుగుబోతూ అది ఇది ఇదే మాట్లాడేదే. ఎంతో కాలం పదవిస్తే మాత్రం
నీ కొడుకు లోకేష్ ఆమోతు కాదు, బేవర్స్ కాదు, లోఫర్ కాదు.
ఆంబోతు గాడు, బేవర్స్ గాడు, లోఫర్ గాడు, ఇవి ఈ మాటలు ఏ టీడీపీ వాడైనా అన్నింటే ఒక్క నిమిషం పార్టీలో ఉండడం నేను ఛాలెంజ్ చేస్తున్నా. ఎవడైనా అంటే బాబు గారు అంతసేపు పార్టీలో ఉండేవారు, అది బాబు గారి స్టైలు.
ఓకే
ఈయన మాట్లాడి ఇంకో ఇంకొన్ని చూపిస్తాను, ఒకసారి చూద్దాము.
ఓకే.
Pawan Kalyan, నువ్వు షూటింగ్కి వెళ్ళేటప్పుడు వెళ్ళంగానే నీ పెళ్ళాం నీ ఇంట్లో పని వాళ్ళతో అక్రమ సంబంధం పెట్టుకుంది అని ఎవరో చెప్పారు, నిజమా కాదా? ఆ బిడ్డలు నీకు పుట్టలేదంట, పని వాళ్ళకే పుట్టారంట, నిజమా కాదా?
ఏమి ట్రైనింగ్ చూడు, ఈయన దగ్గరనే సాక్షి విలేకరి ప్రధానంగా వస్తూ ఉంటాడు చూడు, పది ప్రశ్నలు నన్ను అడుగుతూ వస్తూ ఉంటాడు సాక్షి ఈశ్వరు. ఒకటి స్క్రిప్ట్ చదివేది నిజమా కాదా, నిజమా కాదా అని.
దీన్ని బట్టి నాకు ఒకటి చెప్పాలనిపిస్తుంది అన్న, అది ఎమోషనలా మరి ఏందో మనకు తెలియదు.
ఆ మాటలకి నేనే తలదించుకోవాల్సి వస్తుందన్న.
తలదించుకునేది ఏంది? మా రాష్ట్ర ఆడబిడ్డల పరిస్థితి ఏంది? ఇదే మాట్లాడేది. నువ్వు ఎక్కడికైనా షూటింగ్ పోయినప్పుడు నీ పెళ్ళం నీ పని మనిషి అంటే పని మనిషికి విలువ లేదా? ఎవరితోనో పని మనిషితో కలిగిందంటే పని మనిషికి విలువ లేదా? ఎక్కడైనా పోయి వాళ్ళ పొట్టకూటి కోసం ఏదేదో కష్టాలు పడి పని చేసుకుంటూ ఉంటారు. పని మనుషులు విలువ లేనంత నీచంగా నీకు కాకుంటే ఒక పోస్ట్ ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి, ఒక కుక్క బిస్కెట్ మాత్రం ఇచ్చాడు. పని మనుషులకు విలువ ఉండదా? ఎవడు బాధలు బట్టి వాళ్ళు కష్టాలు పడి పని చేసుకుంటూ ఉంటారు.
ఈయన ఫిలిం డెవలప్మెంట్స్ కార్పొరేషను
ఆయన అన్నింది ఆయన అన్నింది రేణుదేశాయ్ గురించి ఆ రోజున. అంటే ఆ వీడి బిడ్డలు Pawan Kalyan కి దే రేణుదేశాయికి పుట్టిన బిడ్డలు అఖిరానందను, అదేవిధంగా ఆద్య, వాళ్ళ ముఖాలు చూసి అర్థమవుతుంది ఎవరు పోలికలు ఉన్నాయో. ఇంక ఇట్టా టోడికి ఇది మాత్రం సమాధానాలు చెప్పుకునే పరిస్థితి దాపరించిందంటే ఆంధ్ర రాష్ట్రంలో ఆ రోజున Pawan Kalyan జిరాక్స్ అఖిరానందన్ అయితే ఎవరితో కనింది ఈ మాదిరి. ఇంకొకటి చెప్తా చూడు చిన్న కొసమెరుపు. ఏమన్నాడంటే రేపు నీ కూతురు, మీ యాసలో ఏమంటారు నాకు తెలియదు కానీ ఇంగ్లీష్లోనే చెప్తాను, అంటే మా దగ్గర పెద్ద మనిషి అవుతుంది అంటారు. నీ కూతురు మెచ్యూర్డ్ కాకపోదు కొడక, నీ కళ్ళలో నుంచి రక్తం గారేట్టుగా చేయకుంటే అప్పుడు అడుగు, నేను బతికే ఉంటాను, నీ కళ్ళలో రక్తం కారుకుంటే అప్పుడు చెప్పు Pawan Kalyan అన్నాడు.
అబ్బా
ఇదే మనిషి ఇట్టా టోడు గురించి నువ్వు అన్న మంచి చేసినాడు కదన్నా, కష్టపడి పైకి వచ్చాను. ఏం కష్టపడి పైకి వచ్చా నీ
కాదన్నా, ఇంత పర్సనల్గా పోవడానికి మెయిన్ రీజన్ ఏంటి అసలు?
జగన్మోహన్ రెడ్డి ఈయన నువ్వు చెప్పిన మంచోడే, నువ్వు చెప్పిన అవన్నీ ఉన్నాయి. మాటకొస్తే హీస్ హానెస్ట్ ఫెలో అని కేసీఆర్ని అదేవిధంగా జగన్మోహన్ రెడ్డిని భుజాలకు ఎత్తుకుంటూ ఉంటాడు. ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోకి రాకముందు ఒక సంవత్సరం రెండేళ్లకు ముందు రాష్ట్రంలో బాబు గారు Pawan Kalyan గారు దూరం అవుతూ ఉన్న విషయం మనకు అర్థమైంది రెండు వేల పంతొమ్మిదికి ముందు. ఆ టైంలో ఇది కదరా ఛాన్స్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి పంచం చేరినాడు ఈయన. అప్పుడు దాకా ఈయన చేసిన ఒక అనుచిత వ్యాఖ్యలు, ఒక చెడ్డ మాటలు ఏడ వినుండేవాళ్ళు కాదు. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి పంచం చేరినాడో ఆ రోజు నుంచి ఇప్పుడు దాకా నేను Pawan Kalyan గారి పైన, లోకేష్ గారి పైన, బాబు గారి పైన కదా నీకు వినిపించింది. కులాల మధ్య చిచ్చు పెట్టే విధంగా కమ్మ కులానికి కాపు కులానికి చంద్రబాబు గారే ఎవరిని విజయవాడలో వంగవీటి మో వంగవీటి మోహన్ రంగాన్ని చంపేశాడు అని చెప్పి, అంటే అక్కడ కాపులందరూ ఈ యొక్క కమ్మోళ్ళ పైన శత్రుత్వం పెంచుకోవాలా అంటే వర్గాల మధ్య వర్గాల మధ్య విభేదాలు రేకెత్తించే విధంగా.
ఓకే,
కానీ అదే వంగవీటి మోహన్ రంగా గారి కొడుకు వంగవీటి రాధా గారు టీడీపీలో ఉన్నారు. అంటే నీకు నీకు ఎక్కువ బాధ ఉంటుంది, నాకు ఎక్కువ బాధ ఉంటుంది, లేదంటే ఈయనకుంటుంది ఎక్కువ బాధ. వాళ్ళ తండ్రిని కోల్పోయినాడు, టీడీపీలో ఉన్నాడు.
అంతే.
నిజంగా ఆ మనిషి కన్నా చంద్రబాబు గారి కన్నా ఇన్వాల్వ్మెంట్లో ఉంటే ఆ మనిషి ఎందుకు చేరతాడు? ఎవరికైనా చీము నెత్తురు ఉంటుంది కదా, అందరూ ఉప్పు కారం తింటారు కదా.
అవునవును.
ఎంత క్లారిటీ లేకుండా ఉంటే ఆయన ఆ పార్టీలో జాయిన్ అవుతాడు వంగవీటి మోహన్ రంగా మోహన్ రంగా గారి కొడుకు వంగవీటి రాధా. సో ఈ మాదిర వాళ్ళు అట్లే ఉంటారు. కానీ వంగవీటి మోహన్ రంగా పైన విపరీతమైన అభిమానం పెంచుకుంటాము నా బోటోళ్ళు ఎవరైనా. అప్పుడేమవుతుందంటే చంద్రబాబు అంటే శత్రుత్వం, ఈ కులాల మధ్య ప్రాంతాల మధ్య చిచ్చులు పెట్టే వ్యక్తిత్వము ఈయనది, అంటే వీళ్ళ అన్నది. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి దరిదాపులో జాయిన్ అయినాడో ఈయన శ్రీరెడ్డి, అదేవిధంగా ఆయన చూడు మన జైలు పోయినాడు చూడు బోరుగడ్డ అనిలు, కొడాలి నాని వీళ్ళ పనంతా బూతులు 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 బూతులతో వ్యవసాయం చేశారు. అది పరిస్థితి.
ఒకటి అన్న, నాకు కూడా ఒక చిన్న డౌట్ ఏంటంటే, ఇప్పుడు పార్టీ ఎలక్షన్స్ ముందు నేను అది చేస్తా ఇది చేస్తా ఇన్ని మాటలు మాట్లాడారు, ప్రూఫ్స్తో సహా చూపిస్తున్నారు. సో ఇన్ ఓడిపోయిన వెంటనే పార్టీకి రాజీనామా చేసి నేను పాలిటిక్స్ అసలు చేయట్లేదు, మూవీస్ పైన ఫోకస్ చేస్తున్నా అనేసి అంత మంచిగా చెప్తున్నాడు. బిఫోర్ ఆలోచించవచ్చు కదా అనే ముందు.
కరెక్టే, నువ్వు చెప్పింది మంచి క్వశ్చన్. ఏంటంటే ఇప్పుడు నా దగ్గర నేను ఏదో కష్టార్జితం చేసుకుని లక్ష యాభై వేలు సంపాదించుకుంటా, లక్ష యాభై వేలు దాన్ని రెండు మూడు నెలల కష్టం లేదా ఐదారు నెలల కష్టం నా శక్తి కొద్దీ నేను సంపాదించుకుంటా. నువ్వు మా ఇంటికి అన్న ఆకలిగిన్నా నా ఇంటికి వచ్చావు, అన్నం పెడతా, ఆమెనా ఏడనే ఉండి ఆడ బీరువాలో ఏడన్నా నీకు ఏదన్నా టేబుల్ పైన ఉంటే డబ్బులు యాభై వేలు అంటే డెబ్బై వేలు జోబులో పెట్టుకొని నీ పాటికి నువ్వు పోతావు. మళ్ళీ ఫోన్ చేస్తా, చిన్న మాదిరి డెబ్బై వేలు పోయింది చిన్నగా నువ్వు తీసుకున్నావు అంటే నేను ఆడ తీసుకున్నానా అంటావు. నీకు తెలియదు ఏంటంటే సీసీ కెమెరా ఉన్నింది, నేను పోయి ఇంక పోలీస్ కంప్లైంట్ ఇచ్చా.
ఓకే,
సీసీ కెమెరా లేకుండా ఉంటే నా పరిస్థితి ఏంది, లేదా నేను మారిపోయినానా, నేను డబ్బులు ఖర్చు పెట్టినా నీకు ఎప్పుడు దొంగతనం చేయనా అంటావు. కానీ చేసిన దొంగతనానికి విలువ లేదా? ఆ దొంగతనం అనేది చేసావు కదా, ఈరోజు నువ్వు మారిపోయినా అంటే ఆ మారిపోయిన దానికి విలువ ఉంటుందా? దొంగతనం అనేది ఎప్పటికీ ఉంటుంది.
అవునవును.
అదే పని అంటే ప్రభుత్వం వాళ్ళు ఉన్నప్పుడు ఫుల్ ఎంజాయ్ చేశారు, ప్రభుత్వం నుంచి అయిపోతానే అయ్యా నాకు ఆరో ఆ రోజు నుంచి నాకు ఆరోగ్యం బాగాలేకుండా పోయిందంట, నాకు అరవై ఆరు ఏళ్ళు, నాకు ఆరోగ్యం బాగాలేదు, నన్ను దయచేసి వదిలేండి, నాకు ఈ రాజకీయాలు వద్దు అని ఈ లైన్లో తిరిగినాడు. nara lokesh గారు రెడ్ బుక్లో ఏదైతే రాశారో మరో పేజీ చినిగిందైతే నేను స్పష్టంగా చెప్పగలుగుతా. నెక్స్ట్ పేజెస్లో శ్రీరెడ్డి శ్రీరెడ్డి ఆల్రెడీ nara lokesh అన్న నన్ను దయచేసి వదిలినా, నేను ఇంకెప్పుడు రాజకీయాలు చేయనన్నా, ఇంకా రాజకీయాలు మాట్లాడనన్నా, ఏమి చేయాలి నీకు అర్థమైందా?
చెప్
ఈయన అరవై ఆరు ఏళ్ళ వయసు ఏంది, తుమ్మినా దగ్గినా చచ్చిపోయే తీరులో ఉన్నాడు. nara lokesh గారు వదిలేశారా?
లేదు.
వాళ్ళ తల్లిని అదేవిధంగా Pawan Kalyan గారి బిడ్డల్ని దూషించిన వదిలేశాడా? నేను అన్నా కదా ఇందాకనే, నేను అష్ట కష్టాలు పడి నా ఇంట్లో సమస్యలకో నా చదువులకో నా ఉద్యోగం కోసం నేను లక్ష యాభై వేలు ఎత్తిపెట్టుకుంటే నువ్వు దాన్ని ఎత్తేసుకోకపోతే నా పగ ఎంత డబుల్ అవుతుంది, త్రిబుల్ అవుతుందా? వాడు మారిపోయినా అంటే నువ్వు మారిపోతే ఎంత, నువ్వు మారిపోకుంటే ఎంత బాధ నాకు తెలుసు ఎంతో.
ఓకే.
అదేవిధంగా nara lokesh గారు ఈ అరవై ఆరు ఏళ్ళ ముసలోండి వదల్లా వేసినాడు. అదేవిధంగా గతంలో శ్రీరెడ్డి ఏం చెప్పింది, nara lokesh అన్నా సారీ, Pawan Kalyan అన్నా సారీ, బాబు గారు మీకు ఇంకా ఎక్కువ సారీ, నన్ను దయచేసి నా యూట్యూబ్ ఛానల్లో ఇంకా ఇంకొకసారి వీడియోలు రావంటే బిత్తల అంటే గుడ్డలని ఇప్పుకొని పబ్లిక్లోకి వచ్చి రాష్ట్రంలో మహిళలందరూ చూస్తూ ఉన్నారు. యూట్యూబ్ ఓపెన్ చేస్తే కర్మగా అది కనిపించింది. పోయి ఆ బ్లాక్ ఇష్యూలో కొడితే యూట్యూబ్లో ఏమి ఉన్నదో నాకు అర్థం కలిగింది మ్యాటరు. బ్లాక్ కొట్టే నాకు వద్దు అనుకునే వీడియోలు మళ్ళీ వస్తానే ఉన్నాయి ఫోన్లో. అంటే ఏమో ఇప్పుకొని వీడియోలు వైరల్ అయ్యేదానికి మీడియా ముందుకు వచ్చి అదే గలీజు పంత. మ్యాటర్ ఏంటంటే చిన్న పార్టీ ఓడిపోయిన దాంట్లో, వైసీపీ ఓడిపోయిన దాంట్లో ప్రధానమైన పాత్రధారులు ఎవరంటే ఈయన, బోరుగడ్డ అనిలు, శ్రీరెడ్డి, కొడాలి నాని, అంబటి రాంబాబు, రోజా, వాళ్ళ గొయ్యి వాళ్లే దవ్వుకున్నారు.
అనిల్ కుమార్ యాదవ్
కొద్ది మేర మేలు వీళ్ళు నెంబర్ వన్లో మేము ఉంటామని పోటీలు పడతా వచ్చారు.
ఓకే.
అనిల్ కుమార్ యాదవ్ కొంచెం సైలెంట్ అయినాడు వాళ్ళతో పోలిస్తే. వీళ్ళందరూ లిస్టులో ఉన్నారు. నేను చెప్తున్నా కదా, నెక్స్ట్ ఈ రెడ్ బుక్లో ఏ విధంగా అయితే జనంని అదేవిధంగా టీడీపీ క్యాడర్ని హెరాస్ చేశారో ఒక్కొక్క పేజీ ఒక్కొక్క పేజీ చిరుగుతూ వస్తుంది. ఆల్రెడీ ఈరోజు ఈ పేజీ చిరిగింది, ఆల్రెడీ కోర్టులో అటెండ్ అయినాడు. పదుల సంఖ్యలో కేసులు అవుతున్నాయి ఈయన పైన. నెక్స్ట్ శ్రీరెడ్డి, కొడాలి నాని వీళ్ళందరిపైన లిస్టులో దూసుకుపోతానే ఉంటుంది. రోజుకొక రెడ్ బుక్ పేజీ చినుగుతూనే ఉంటుంది.
నే నీ అంచనా ప్రకారం నెక్స్ట్ ఏం చేయబోతారు ఈయన?
వారాలు గ్యాప్ రావచ్చు కాక.
నీ ఆయన కార్యాచరణ ఏముంటుంది?
ఇక్కడ మా దగ్గర వర్రా రవీంద్రారెడ్డి అని చెప్పి సాక్షాత్ జగన్మోహన్ రెడ్డి చెల్లెలు షర్మిలని అమ్మ లెక్కలో షర్మిలని లకారాలు పెట్టి జగన్మోహన్ రెడ్డి చెల్లెల్ని ఫేస్బుక్లో, యూట్యూబ్లో వీడియోలు ఇవన్నీ ఇన్స్టాలో రాసేవాడు. ఆ అవన్నీ అక్కడి నుంచి వచ్చినారు రాతలంటే తాడేపల్లి ప్యాలెస్ నుంచి అంటే జగన్మోహన్ రెడ్డినే రాపిచ్చాడు అక్కడ. జగన్మోహన్ రెడ్డి అవినాష్ రెడ్డి రాపిచ్చాడు. ఇంకెంతకంటే చెప్పాలి, సొంత చెల్లెల పైన బూతులు రాపిచ్చాడు, ఇంకేం మనిషి. సో నేనంటే ఏంటంటే ఆ వర్రా రవీంద్రారెడ్డి అరెస్ట్ అయినప్పుడు అరెస్టు కడపలో అయినాడు, రాజంపేటలో హుటాహుటిన వచ్చి తీసుకోమన్నారు. ఒకరోజు రెండు రోజులు తప్పించుకున్నారు. కానీ ఆ రోజు నుంచి వర్రా రవీంద్రారెడ్డి ఆనాడు మనకు తెలియలా, బోరుగడ్డ నీళ్ళు ఆనాడు తెలియలా. ఈయన పైన రాష్ట్ర వ్యాప్తంగా కేసులు రిజిస్టర్ అయినాయి. కేవలము కడప జిల్లాలో అంటే జిల్లాలు మారినాయి కాబట్టి అన్నమయ్య జిల్లాలో ఓబులారిపల్లి మండలంలో పోలీసులు కేసు పెట్టి అరెస్ట్ చేశారు. Janasena నేత కేసు ఇచ్చాడు కాబట్టి ప్రస్తుతం కోర్టులో ఉన్నాడు. ఆడ తప్పించుకునే లోపు మిగిలిన రాష్ట్రంలో ఎక్కడి నుంచి అయితే కేసులు ఉన్నాయో ఒక్కొక్కరు ఒక్కొక్కరు వచ్చి మా కస్టడీ కావాలి కస్టడీ కావాలని చెప్పి ఈయన ఉడకాడిపించారు. లేటు వయసులో ఘాటు ప్రభావం ఎదుర్కొంటున్నాడు పోసాని కృష్ణమురళి.
సో గైస్ చూశారు కదా, నేను పోసాని కృష్ణ మురళి గారిని అయితే నేను పాజిటివ్గా ఆలోచించాను, మంచోడని నేను అనుకున్నాను. ఇంత కుట్ర ఉందా, ఇన్ని మాటలు అన్నాడా? నేనైతే తెలంగాణలో ఉండి ఎంత పట్టించుకోలేదు, ఈయన మాటలు వినలేదు. కానీ అశోక్ కుమార్ గారు అయితే ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు అయితే ఓకే కరెక్టే చేశారు అనేసి నాకు అనిపించింది guys. That's it guys, thank you so much.